Hi my dear students and parents, welcome back to my channel. Triple ఐటీలో అడ్మిషన్స్ అయితే ఏ విధంగా జరుగుతాయో మరి ఆల్రెడీ నేను UGEE మీద వీడియో చేయడం జరిగింది. UGEE మీద కూడా జాయిన్ అవ్వచ్చు. UGEE under graduate entrance examination UGEE ఎప్పుడు జరుగుతుందో మనం వీడియో చేయడం జరిగింది, UGEE 2025. అదేవిధంగా స్పెక్ ద్వారా కూడా స్పెషల్ ఛానల్ ఆఫ్ అడ్మిషన్ అని కూడా ఇది ఒక మెథడ్ అనమాట. ఒకటి, రెండు, మనకి మూడు ఏంటంటే jee ద్వారా కూడా మరి అడ్మిషన్స్ ఇస్తారు. దాస ఇది మరి స్పెషల్ ఛానల్ కూడా దీని ద్వారా కూడా మరి అడ్మిట్ అవ్వటం ఏ విధంగా చూద్దాం. అసలు స్పెషల్ ఛానల్ అంటే ఏంది? ఈ వీడియోని ప్రతి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేది, నేను మీకోసం ఈ వీడియో చేస్తున్నాను, మీరు ఇచ్చేది నాకు గురుదక్షిణ ఏంటంటే మీరు లైక్ చేసి షేర్ చేయటమే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి స్పెక్ అంటే ఏంది? What is meant by SPEC? SPEC special channel of admission. ఇది special channel of admission. About special channel. Special channel అంటే స్పెక్ అంటే ఏంది? SPEC is a mode, SPEC mode is a special channel of admission for BTech program. The channel is aimed at to identify talented students with challenging circumstances. Talented మరి స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి అడ్మిషన్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి చూసినట్టయితే ఈ దీనిలో అడ్మిషన్ దేనివల్ల ఇస్తారంటే ఒకటి electronics and communication BTech, single బీటెక్లో electronics and communication ఇవ్వటం జరుగుతుంది. మరి కంప్యూటర్ సైన్స్లో CSE 1, CSE 2, ఈ రెండు ప్రోగ్రాంలో మరి వీళ్ళకి అడ్మిషన్ ఇవ్వటం అయితే జరుగుతుంది స్పెక్లో. మనకు కావాల్సింది కూడా అది. మనకు కావాల్సింది ఏంటి? బీటెక్ ఈసీ కానీ సిఎస్సి కానీ మనకు కావాలి. మరి యామ్ I eligible? నేను దీనికి అర్హుణ్ణా? కొంతమంది స్టూడెంట్స్ నేను దీనికి అర్హుణ్ణా కాదని చెప్తారు. You are eligible if you have passed 12th class or equivalent this year 2025 with this year by July 2025 with physics, mathematics, chemistry, belongs to one of the following categories. ఇక్కడ మీరు దీనికి ఎవరు ఎలిజిబుల్? మరి +2, 10+2 చదివి ఉండాలి. ఈ 10+2 చదివి మరి 10+2ని జూలై 2025కి మీరు క్వాలిఫై ఉండాలి. గుర్తుపెట్టుకొని క్వాలిఫై ఉండాలి. మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీలో క్వాలిఫై ఉండాలి. తర్వాత ఇక్కడ కండిషన్స్ పెట్టాడు. You are currently enrolled with fourth semester of integrated Fourth semester of integrated 6 year 12+ BTech program after 10th class. తర్వాత ఇదొకటి ఆప్షన్ 1 ఉండాలి. ఆప్షన్ 2 ఏంది? Studied at Jawahar Navodaya Vidyalaya from 6th to 12th. ఎవరైతే జవహర్ నవోదయ అంటే కేంద్రీయ విద్యాలయాలు ఉంటాయి కదా, జవహర్ నవోదయ అని కొన్ని స్కూల్స్ ఉంటాయి, విద్యాలయాలు అయితే ఉంటాయి. వాటిల్లో 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎవరైతే చదువుతారో వాళ్ళు they are eligible for the SPEC. They are eligible for the SPEC. గుర్తుపెట్టుకోండి. You are currently enrolled in fourth semester of integrated, fourth semester of integrated ఎంటెక్లు మీరు ఎన్రోల్ చేయాలి. సిక్స్త్ ఇయర్ ఆరో సంవత్సరము 12th+ BTech programme, మీకు 12th+ BTech programme అని enrol after the 10th class. 10th class అయిపోయిన తర్వాత 12th+ BTech program enrolment అయితే జరిగి ఉండాలి, ఎన్రోల్మెంట్ అయితే జరిగి ఉండాలి. తర్వాత బి ఏంటంటే studied at Jawahar Navodaya Vidyalaya from 6th to 12th class వరకు జవహర్ నవోదయలో చదివి ఉండాలి. 10వ తరగతి అయిపోయిన తర్వాత 12+ బీటెక్ ప్రోగ్రాంలో మీకు ఉండాలి. మరి ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడు అని అంటారు. అప్లికెంట్స్ ఇన్ this mode, ఈ స్పెక్ మోడ్లో need to appear for computer based entrance examination conducted by IIIT Hyderabad. మనం ఆల్రెడీ సెంటర్స్ చూపించాం కదా, వేరియస్ సెంటర్స్ కానీ, మరి ఆంధ్రప్రదేశ్లో మరి తెలంగాణలో హైదరాబాద్ కానీ, కరీంనగర్ కానీ, మెదక్ కానీ, వరంగల్ కానీ, నెక్స్ట్ మరి తెలంగాణలో మరి ఆంధ్రప్రదేశ్లో చూస్తే విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు ఈ విధమైన సెంటర్స్ ఉండటం జరిగింది. The SPEC exam for 60 minutes మాత్రమే ఉంటుందంట. ఇది స్పెక్ ఇది 60 మినిట్స్, not for ఈ 3 hours, only 1 hour, only 1 hour మాత్రమే వీళ్ళు కండక్ట్ చేయటం జరుగుతుంది. డేట్ ఆఫ్ ఎగ్జామినేషను 19, 19th, same UG లాగానే 19th April 2025 9 AM to 10 AM మధ్యలో రాయాలి examination. The exam will be held in multiple centers across many cities. ఈ సిటీస్ ఏందో ఒకసారి చెక్ చేయాలి. మరి ఎగ్జామినేషన్ సెంటర్ ఫర్ స్పెక్కి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఒకటి IIIT Hyderabad, Guntur, Kurnool, Nellore, Rajahmundry, Tirupati, Vijayawada, Visakhapatnam, Arunachal Pradesh అవి మనకు అవసరం. తెలంగాణలో చూసినట్టయితే హైదరాబాదు, కరీంనగర్, మహబూబ్ నగర్, నిజామాబాద్, వరంగల్ ఈ విధమైన సెంటర్స్ అయితే ఉన్నాయి. Next what to do I need to apply. You need to register online, fill online application form to appear the exam by the announced deadline. ఎప్పుడైతే 19వ తారీఖు ఏప్రిల్లో ఎగ్జామినేషన్ ఉంది కాబట్టి దానికి సంబంధించిన మరి ముందు అప్లికేషన్ ఫీజు అయితే 600 రూపాయలు కట్టాలి. అప్లికేషన్స్ అయితే ఓపెన్ అయ్యి ఉండి అదేవిధంగా ఇంటర్వ్యూ బేస్డ్ మీద చేంజ్ చేస్తారు. మీరు సెలెక్ట్ అయిన తర్వాత The candidates shortlisted from this exam will have to clear an interview to gain admission. To decision of the final offer of the admission is solely based on the interview performance and decision. Interview is final. Financial assistance, iiit Hyderabad strongly believes financial constraints should not be an impediment to access equal education. Hence institute provides the financial assistance. Bank loan కూడా ఇస్తారు. The tuition fee for single BTech డిగ్రీకి 4 లక్షలు అవుతుంది, 4 లక్షలు. మరి క్లియర్గా డీటెయిల్స్ వీడియోకి మన వేరే ఒక వీడియో చేస్తాను. మరి ఫీజెస్ ఎంతో ఆ డీటెయిల్స్ కూడా చూడండి ఒకసారి. This may be revised annually by the hostel fee 4,000 per month. మరి అదేవిధంగా మెస్ అయితే 5,000, అంటే 9,000 రూపాయలు నెలకి కట్టాలి మీరు. What can I expect in this exam? This exam will test you subject proficiency. SPEC exam అయితే 1 అవరే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. The syllabus is based on మరి intermediate first year, second year level of physics, mathematics, chemistry, CBST. ఇది శాంపుల్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాడు, డౌన్లోడ్ చేసుకోండి. కొంతమంది స్టూడెంట్స్ అయితే సార్ మెటీరియల్ ఇక్కడ ఆల్రెడీ క్వశ్చన్స్ ఇచ్చారు, మాక్ టెస్ట్ ఇచ్చాడు, వీటిని చూసుకోండి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇంపార్టెంట్ డేట్స్ అయితే అప్లికేషన్ ఓపెన్ ఆల్ మరి 4వ తారీఖు ఫిబ్రవరి ఆల్రెడీ ఓపెన్ అప్లికేషన్. మరి క్లోజెస్ అయితే మనకి 23rd March 2025కి అయితే క్లోజ్ అవుతుంది. ఆల్రెడీ మనకి 1 మంత్ టైం ఉంది, నో ప్రాబ్లం. 19th అయితే ఎగ్జామినేషన్ ఉంది. మరి date of interview to be announced expected in last week of. మరి admit card will be release, will be issued 10 days prior to the exam date. అంటే మనకి 10th ఏప్రిల్లో అడ్మిట్ కార్డ్స్ రావచ్చు. All the best students. SPEC 2025, I hope everybody understood the SPEC 2025 special channel of admission. Please like and share my channel. Thank you. Bye.